హలో అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి
ఇక్కడ సండే కదా, పిల్లాడు చూడండి 8:48 అవుతుంది టైము. అప్పుడే లేచాడు, బయటకు కూడా రాలేదు. మళ్ళీ ఫోన్స్ తీసుకెళ్ళి రెండు ఫోన్స్ దగ్గర దగ్గర పెట్టుకున్నాడు అనమాట. ఇక్కడ నేను ఇంకా పాలు వచ్చినాయి, పాలు అయితే వేడి చేస్తున్నా. నైట్ పాలు ఉంటే ఇక్కడ టీ అయితే పెట్టేసిన. అలాగే మా చిన్నోడికి పాలు తీసేసిన అనమాట. ఈ గిన్నెలో ఉన్నాయి మేము పెరుగు వేయడానికి, తోడు వేయడానికి. ఇంకా హార్లిక్స్ అయితే అయిపోయింది. ఈసారి వాళ్ళ డాడీ పీడియాషూర్ తీసుకొచ్చాడనమాట. హార్లిక్స్ దాదాపు ఒక 6-7 ప్యాకెట్స్ అయితే అయిపోయినాయి. తర్వాత ఇంకా పీడియాషూర్ అయితే తీసుకొచ్చిండు ఈసారి. ఇంకా పీడియాషూర్ వేసి కలిపి సైడ్కి పెట్టేస్తాను అనమాట. వాడేమి ఇంకా బ్రష్ కూడా వేయలేదు, కానీ కలిపి ఉంచుతా. వాడు తాగేలోపు కొంచెం వేడి కూడా తగ్గిపోతాయి కదా. తర్వాత నేను మా ఇంటి పైన రెంటర్స్ ఇది మురుకులు చేసే మిషన్ ఉంటుంది కదా, అది తీసుకెళ్లారనమాట. ఒక 15 డేస్ బ్యాక్ తీసుకెళ్ళారు. ఈరోజు తీసుకొచ్చి ఇచ్చింది. నేను అది ఓపెన్ చేసి చూస్తే అందులో బియ్యం వేసి ఉందనమాట. మళ్ళీ ఫోన్ చేసి అడిగిన, బియ్యం ఎందుకు వేసి ఉన్నాయని అడిగితే వాళ్ళ సైడ్ ఏదైనా సామాన్ తీసుకెళ్ళినప్పుడు రిటర్న్ ఇచ్చేటప్పుడు అలా బియ్యం వేసి ఇస్తారంట. వాళ్ళది బీహార్ సైడ్ అనమాట, వాళ్ళది హిందీ వాళ్ళు. ఇంకా బియ్యం వేసి ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలేదనమాట ఇలా వేసి ఇవ్వడము. ఇంకా అందుకని కొంచెం వీడియో అయితే షూట్ చేశాను, ఎంతమంది అలా చేస్తారనేసి. తర్వాత ఇవి రేషన్ బియ్యం అనమాట. మనకు ఇప్పుడు రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తున్నారు కదా, చాలా బాగున్నాయి సన్న బియ్యము. మేము తీసుకొచ్చుకున్న బియ్యాన్ని వదిలేసి సన్న బియ్యమే తింటున్నాం అనమాట. మా ఆయనకి బాగా నచ్చినాయి. ఒకరోజు నేను మా డాగ్కి వండుదామని చెప్పేసి వండి దానికి పెడుతుంటే ఇంత మంచిగా ఉన్నాయి, మనకు వండేసి దానికి బియ్యం తీసుకొస్తా అని చెప్పిండు. ఇంకా మేము అప్పటి నుంచి రేషన్ బియ్యమే తింటున్నాము. ఇంకా ఈరోజు సండే కదా, ఎలాగో స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా ఫస్ట్ ఆయిల్ వేసేసి, ఏమంటారు, ఆయిల్లో డైరెక్ట్గా మటన్ వేసేస్తా. తర్వాత కొంచెం ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ నీళ్ళంతా ఇరిగిపోయేదాకా ఉడికిస్తాను అన్నమాట. ఇప్పుడే ఈ టైంలోనే ఉడకాలి, తర్వాత ఉడకాలంటే ఉడకదు అది, అన్నీ వేసినాం అనుకో. తర్వాత ఉప్పు కారం అన్ని టమాటాలు వేసిన తర్వాత 2 వెల్లుల్లి గడ్డలు అయితే వేస్తున్నాం. మనకు ఇమ్యూనిటీ బాగుంటుంది కదా వెల్లుల్లి గడ్డల వల్ల. ఇంకా డైరెక్ట్గా మనం పప్పులో దానిలలో తింటాం ఎలాగో, కానీ ఇలా మటన్ చికెన్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఈ హిందీ వాళ్ళందరూ ఇలాగే వేసుకుంటారు. మాకు ఒకసారి ఇక్కడ వాళ్ళకు ఒక చిన్న పార్టీలాగా ఇస్తే వాళ్ళే వంట చేశారనమాట. అప్పుడు చూసాను వాళ్ళ కర్రీస్లలో ఎక్కువగా వెల్లుల్లే వేసుకుంటారు, అందుకని వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటారు. ఈ విధంగా నేను కూడా ఈరోజు అయితే వెల్లుల్లి వేసిన తర్వాత ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఉడికిందనమాట. ఇంకొంచెం చిక్కగా అయిపోతే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఈ మటన్ కర్రీ చేసినాను కదా అనుకొని వంట అయిపోయింది అనుకున్నా, కానీ మా ఆయన వచ్చేసి చేపలు తీసుకున్నాడు. ఇక్కడ లోకల్ చెరువు చేపలే అనమాట. వేరే పిల్లాడు పట్టుకొస్తే పిల్లాడైతే అమ్మేసిండు. ఒక 10 వరకు ఉన్నాయన్నమాట చేపలు. ఇన్ని గానం నేనే క్లీన్ చేసిన, నేను చేయలేను. నేను ఒక 5 క్లీన్ చేసిన, మిగతావి మా ఇంటి పైన రెంటర్స్కి అయితే ఇచ్చినామన్నమాట. ఒక 5 అయితే క్లీన్ చేసి పిల్లలకు ఏమంటారు, ఫిష్ ఫ్రై చేద్దామనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, కొంచెం బియ్యం పిండి వేస్తే క్రిస్పీగా ఉంటుందన్నమాట. కొంచెము ఆయిల్ వేసి కలిపి పెట్టుకొని అప్పుడప్పుడే వేసేసాను అనమాట. వాళ్ళకు కర్రీ తినరు, వాళ్ళ డాడీ కూడా కర్రీ తినడు అనమాట. ఓన్లీ గ్రేవీ తింటారు కర్రీ చేస్తే. ఈ విధంగా చేపల ఫ్రై చేస్తేనేమో మంచిగా తింటారు. కానీ ఇందులో చాలా ముళ్ళు అయితే సన్న సన్న ముళ్ళు ఉన్నాయన్నమాట చాలా ఎక్కువగా. అవి 2 చేపలు తినడానికి వాళ్ళకు దాదాపు ఒక 1 అవర్ పట్టింది. ఎందుకంటే సన్న ముళ్ళు గొంతులో ఇరుక్కుంటే తొందరగా పోదు అది. అప్పటికప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఇంకా పిల్లలకు అయితే ఫ్రై చేసి ఇచ్చేసాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఒక ప్యాన్లో ఒక మొత్తము 2 టైమ్స్కి అయితే వేసాను. మనం నైట్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టి పెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. కానీ అవి అప్పటికప్పుడే చేశాను నేను. ఆ పిల్లలు ఫిష్ చూసిన తర్వాత ఎమ్మడే నాకు ఫిష్ ఫ్రై అని అడుగుతున్నారు. ఇంకా మనకు ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఒక టిష్యూ పేపర్లో వేసేసుకున్నా. ఇలా ఫిష్ తీసుకుంటే మొత్తం క్లీన్ చేయాల్సిన పనల్లా నాకే పడుతుంది, మా ఆయన అయితే చేయడు అనమాట. అందుకని బయట తీసుకొస్తా అంటాడు ఎక్కువ శాతము. ఇంకా తర్వాత ఇక్కడ ఆఫ్టర్నూన్ వచ్చేసి పపాయ తీసుకొచ్చాడని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. కొంచెం రెడ్గా అయిందని కట్ చేసి ఇచ్చానమాట. మా పెద్దోడైతే తింటుండు, కానీ మా చిన్నోడు తినడు అనమాట. ఇలాంటి మంచి మంచి అలవాట్లు లేవన్నమాట. ఎక్కువ నాన్ వెజ్ తినడము, బయట ఫుడ్ ఎక్కువ తినడము, చికెన్ మటన్ నాన్ వెజ్ అయితే వద్దనకుండా తింటాడు. కానీ ఇలాంటి ఫ్రూట్స్ అయితే అసలు తినడు. వాడు మంచిగా తినే ఫ్రూట్ ఒక పొమగ్రనేట్ ఒకటే తింటాడు అనమాట. ఇంకా మిగతావన్నీ అసలు తినడు. మా యశు ఏమో ఏదైనా సరే, ఏ ఫ్రూట్ అయినా సరే, అది ఒక్కటి కాదు, బనానా తింటే లైన్గా ఒక 6-7 తింటాడు అనమాట. ఏదైనా యాపిల్స్ అయినా అలాగే తింటాడు, అన్నీ మంచిగా తింటాడు. తర్వాత ఇక్కడ ఈవినింగ్ టైము ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకున్నా. ఎగ్ బిర్యానీ కాదు, ఎగ్ పులావ్ చేస్తున్నాను అనమాట. దీని ఫుల్ వీడియో వచ్చేసి నేను it's Pavani's kitchen ఛానల్లో అప్లోడ్ చేశాను.
ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసానికి పెట్టినాయి కదా, ఇవి ఆనియన్స్ అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్కి అలాగే మనకు ఈ ఎగ్ బిర్యానీకి మసాలా కోసం అయితే ఆనియన్స్ కావాలి. సన్నగా స్లైసెస్ లాగా కట్ చేయాలి కదా, మనం చేతితో కట్ చేయాలంటే అంత సన్నగా రావు. నా దగ్గర ఒకటి ఉందన్నమాట, ఇది స్లైసర్ ఉంది, అది చూపిస్తాను చూడండి. చూడండి, ఇదే అనమాట స్లైసరు. దీంతో చాలా అంటే చాలా పల్చగా వస్తాయన్నమాట. మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి దీంతో ఫ్రై చేస్తే. ఒకసారి కట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత సన్నగా కట్ అయిపోతాయి అనేది.
చూడండి, ఆనియన్స్ అయితే కట్ చేసిన. చూడండి ఎంత పల్చగా వచ్చినాయో, సన్న.
ఇక్కడ ఏంటంటే మొత్తం చెమటలు వచ్చేసినాయి అనమాట. ఎందుకంటే అక్కడ అడ్జస్టింగ్ ఫ్యాన్ ఆన్లోనే ఉంది, కానీ అది కొత్త ఫ్యాన్ అనమాట. కొత్తది కాబట్టి అంత స్పీడ్గా తిరగట్లేదు. బయటనేమో ఒక్క విండో కూడా ఉండదు మాది. ఎందుకంటే హాల్లో ఏసీ పెట్టించాము కదా, ఏసీ పెట్టించినప్పుడు మొత్తం ప్యాక్ చేసేస్తారనమాట. మనకు విండోస్ నుంచి ఏసీ అంతా బయటకు వెళ్ళిపోతుంది కదా, అలా అని ఒక పెద్ద కిటికీ ఉండేది, రెండు పైన చిన్నవి కిటికీలు ఉండేవన్నమాట. అవన్నీ క్లోజ్ చేసేసినాం. క్లోజ్ చేసినాం కాబట్టి ఎండాకాలం వచ్చేసరికి అసలు గాలి అనేదే ఉండదు. ఆ కిచెన్లో వంట చేయాలంటే ఇంకా మొత్తము ఉడకబెట్టేస్తుంది అనమాట. అడ్జస్టింగ్ ఫ్యాన్ ఇంతకుముందు ఉన్నదేమో చాలా స్పీడ్గా తిరిగేది, ఇదేమో కొంచెం స్లోగా తిరుగుతుంది. ఎప్పుడు ఏసీ అయితే ఆన్ చేసుకొని పెట్టలేము కదా, అయినా సరే హాల్లో ఆన్ చేసి పెట్టుంటే ఇక్కడ కిచెన్లోకి మనకు రానే రాదు. ఆ కొంచెము ఆ ఎగ్స్ బాయిల్ చేసి అవి కట్ చేసే లోపే మొత్తము చెమటలు అయితే ఎక్కువ వచ్చేసినాయి అనమాట. ఇంకా చాలా ప్రాసెస్ ఉంది ఎగ్ పులావ్ కోసం అయితే. మీకు ఎగ్ పులావ్ రెసిపీది ఫుల్ వీడియో కావాలనుకుంటే it's Pavani's kitchen ఛానల్లో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. చూసారు కదా, మనకు ఇంకొక 10 మినిట్స్ అలా ఉడికించుకుంటే మనకు ఎగ్ పులావ్ రెసిపీ అయితే రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా అయితే చూపిస్తాను చూడండి, ఫుల్ వీడియో ఉంది, అక్కడే ఉంది, వెళ్ళి చూడండి అక్కడ. ఇంకా నైట్ కోసం చేశాను కదా, ఇది 8:30 అలా అవుతుంది. పిల్లలకైతే ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను అనమాట. వాళ్ళైతే అసలు ఆగట్లేదు. మా చిన్నోడు ఫస్ట్ నాన్ వెజ్ అనగానే ఫస్ట్ వాడే ముందు ఉంటాడు, వెజిటేరియన్ అంటేనేమో అందరికన్నా లాస్ట్లో ఉంటాడనమాట. చూడండి మా యశ్ ఎలా ఉంది చెప్పమంటే ఓవర్ యాక్షన్ చేస్తుండే కొంచెం. ఈ నాన్ వెజ్ అయితే మంచిగా తింటాడనమాట. మా పెద్దోడేమో 2 ఎగ్స్, అలాగే మా చిన్నోడు 3 ఎగ్స్ తిన్నాడు. ఇంకా మామూలుగా వెజిటేరియన్ కర్రీస్ అయితే అస్సలకే తినడు అనమాట. ఆ పెరుగు తెచ్చుకొని మామిడికాయ చట్నీ వేసుకొని తింటాడు ఏ కర్రీస్ అయినా సరే. ఇంకా మా ఆయన కూడా పెట్టేసిన, నేను కూడా పెట్టుకొని తినేసిన అనమాట. ఫస్ట్ టైమే చేసినా కానీ ఎగ్ పులావ్ చాలా బాగా వచ్చిందనమాట. ఖచ్చితంగా ట్రై చేసుకొని తినొచ్చు. ఎప్పుడు బిర్యానీసే కాకుండా ఇలా ఎగ్ పులావ్ కూడా తింటే బాగుంటుంది. చూసారు కదండి, ఈరోజు మన ఛానల్లో చిన్న వ్లాగ్ అనమాట, 8 మినిట్స్ వచ్చిందేమో అంతే. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.